అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే భారీ షాక్ ఇచ్చిండు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మ్యాక్సిమం ఈరోజు సాయంత్రం వరకు దానం నాగేందర్ ప్రెస్ మీట్ పెట్టి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేటటువంటి అవకాశం ఉన్నట్టుగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకు దానం నాగేందర్ ఇటువంటి డిసిషన్ తీసుకుంటున్నాడు? దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి గల కారణం ఏందనేది కొంత బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, ఇక టాపిక్లోకి వెళ్తే దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా. ఫస్ట్ దానం నాగేందర్ రాజీనామా, తర్వాత కడియం శ్రీహరి రాజీనామా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. వాస్తవానికి దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన ఖైరతాబాద్ జనం బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి, కారు గుర్తుకు ఓట్లేసి కేసీఆర్ని నమ్మి, దానం నాగేందర్ని నమ్మి దానం నాగేందర్ని ఎమ్మెల్యేగా గెలిపించుకునేటటువంటి కార్యక్రమం చేసిరు ఖైరతాబాద్ జనం. దానం నాగేందర్ ఏం చేసిండు? బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ, తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దానం నాగేందర్ ఏం చేసిండు ఆయనతో అంటే, నేను ప్రతిపక్ష పార్టీలో ఉంటే అధికార పార్టీ వాళ్ళు నా మీద కేసులు పెట్టి జైలుకు పంపగల, లేకపోతే నా దందాలన్నీ బయట పెడతారేమో, నా ఆస్తులన్నీ బయట పెడతారేమో, నా పైన ఏమైనా ఎంక్వైరీ పెడతారేమో, అనవసరంగా నాకేమైనా ఇబ్బంది అవుతుంది, నేను సేఫ్ జోన్లో ఉండాలంటే నాకు కావాల్సింది ఇప్పుడు అధికార పార్టీ అనేటటువంటి ఆలోచనతోటి దానం నాగేందరు ప్రతిపక్ష పార్టీ నుండి అధికార పార్టీలోకి జంప్ అయ్యేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవిని కాస్త దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యే పదవిని ఎంజాయ్ చేస్తున్నాడు. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఏం చేశారు? కోర్టులో పిటిషన్ వేసేటటువంటి కార్యక్రమం చేశారు. దానం నాగేందర్తో పాటు దాదాపు 9 మంది ఎమ్మెల్యేలు, మొత్తం 10 మంది మా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిర్రు, మా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన గెలిచిర్రు, కేసీఆర్ ముఖంతో గెలిచిర్రు, కేసీఆర్ బీఫామ్ ఇస్తే గెలిచిర్రు, ఆ నియోజకవర్గ ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి గెలిపించిర్రు. కానీ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిర్రు, సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిర్రు. సరే, ఇప్పుడు ఎవరెవరైతే ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి పోయిర్రో, సరే పోతే కాంగ్రెస్లోకి పోని ఇబ్బంది లేదు, కానీ మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన తర్వాత కాంగ్రెస్లోకి పోవాలి. ఎందుకంటే వాళ్ళు గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో. మరి బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కాంగ్రెస్ పార్టీలో ఎట్లా ఎంజాయ్ చేస్తారు? జనాలు ఓట్లేసి గెలిపించిందేమో బీఆర్ఎస్ పార్టీని, మరి నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎట్లుంటావు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిరు. సుప్రీంకోర్టు డైరెక్షన్స్తో స్పీకర్ సార్ విచారణ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. అయితే స్పీకర్ సార్ దాదాపు 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు.
ఇగో అసలు మీరు బీఆర్ఎస్లో ఉన్నారా, కాంగ్రెస్లో ఉన్నారా, ఏ పార్టీలో ఉన్నారా అనేది నాకు సమాధానం చెప్పండి అని చెప్పి స్పీకర్ సార్ ఆయన చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు, నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు. అప్పుడు దాదాపు 8 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ సార్కి లిఖితపూర్వకంగా రాసి పంపించేటటువంటి కార్యక్రమం చేసారు. మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, మాకు వచ్చే జీతంలోకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి 5,000 రూపాయలు పార్టీ ఫండింగ్ పోతుంది, మేము కేసీఆర్ కోసమే పనిచేస్తున్నాం, మేము కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, కాంగ్రెస్ పార్టీతో మాకేం పని, మేము బీఆర్ఎస్ పార్టీతోనే సంబంధం, మేము గెలిచింది బీఆర్ఎస్లోనే కదా, పార్టీ గెలవడానికే పనిచేస్తున్నాం, కేసీఆర్ కోసమే పనిచేస్తున్నాం అని చెప్పి రకరకాలుగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా స్పీకర్ సార్కి రాసి పంపించేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత స్పీకర్ సార్ ఏం చేసిండు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి చెప్పిండు, అయ్యో పార్టీ మారిన వాళ్ళందరూ రాసి పంపించారు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్తున్నారు, మీరేమో లేదు లేదు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు అని చెప్పి మీరు చెప్తున్నారు, వాళ్ళైతే రాసి పంపించారు, మరి వాళ్ళు కాంగ్రెస్లో జాయిన్ అయినట్టు మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే నాకు చెప్పండి అని చెప్పి బీఆర్ఎస్ లీడర్లకు స్పీకర్ సార్ చెప్పిండు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఏం చేసిర్రు, వీళ్ళు పార్టీలు మారిర్రు 10 మంది ఎమ్మెల్యేలు, ఇగో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళు రేవంత్ రెడ్డి దగ్గర పోయి కండువాలు కప్పించుకున్నటువంటి వీడియోలు, రేవంత్ రెడ్డి కండువాలు కప్పినటువంటి ఫోటోలు, రాహుల్ గాంధీని కలిసినటువంటి ఫోటోలు, ఢిల్లీకి పోయినటువంటి ఫోటోలు, నియోజకవర్గాల్లో జరిగినటువంటి మీటింగ్లో కాంగ్రెస్ పార్టీ సభలకు ఎవరైతే ఎమ్మెల్యేలు అటెండ్ అయినటువంటి వీడియోలు, ఫోటోలు, ఈ ఎమ్మెల్యేలు మాట్లాడినటువంటి మాటలు అన్నీ కూడా స్పీకర్ సార్ ఛాంబర్లో స్పీకర్ సార్ టేబుల్ పైన పెట్టారు. ఏది ఒక మెమొరీ కార్డులో, ఒక పెన్ డ్రైవ్లో వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు అన్నీ రికార్డ్ చేసి, వీళ్ళు చేసినటువంటి వీళ్ళ చేష్టలు, వీళ్ళకి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు అన్నీ రికార్డ్ చేసి మొత్తం ఆ పెన్ డ్రైవ్లో పెట్టి ఆ పెన్ డ్రైవ్ను స్పీకర్ సార్కి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఎవరు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. ఇగో వీళ్ళు పార్టీ మారలేదని చెప్పి చెప్తున్నారు కదా సార్, వీళ్ళు పార్టీ మారినట్టుగా మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఇగో ఇదే పెన్ డ్రైవ్ ఎవిడెన్స్, ఈ పెన్ డ్రైవ్లో అన్ని ఫోటోలు వీడియోలు ఉన్నాయి చూడండి అని చెప్పి స్పీకర్ సార్కి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. అప్పుడు స్పీకర్ సార్ ఏం చేసిండు, మొత్తం అవన్నీ చూసిండు. చూసిన తర్వాత మళ్ళీ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు మళ్ళీ నోటీస్ పంపించిండు రెండోసారి. ఈసారి రెండోసారి నోటీసులో ఏముందంటే, మీరు లిఖితపూర్వకంగా రాసి ఇచ్చినటువంటి లేఖను నేను చదివినా కానీ నేను సంతృప్తిగా లేను, అంటే నేను రాసి పంపించినటువంటి లేఖ సాటిస్ఫైడ్ లేదు, నాకు ఇంకా ఎవిడెన్స్ కావాలి, మీరు బీఆర్ఎస్లోనే ఉన్నట్టుగా నాకు ఇంకా ఎవిడెన్స్ కావాలని చెప్తే ఒక్కరు కూడా సమాధానం ఇయ్యలే, అసలు ఆన్సర్ కూడా లేదు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల దగ్గర నుండి. కానీ బీఆర్ఎస్ పార్టీల దగ్గర మస్తుగున్న ఎవిడెన్స్, వాళ్ళు ఢిల్లీలో పోయి రాహుల్ గాంధీని కలిసింది, మల్లికార్జున ఖర్గేని కలిసింది, కేసీ వేణుగోపాల్ని కలిసింది, రేవంత్ రెడ్డిని ఢిల్లీలో కలిసింది, రేవంత్ రెడ్డి మీటింగ్లకు అటెండ్ అయింది, రేవంత్ రెడ్డి సభలకు అటెండ్ అయింది, మొత్తం ఊళ్ళే బ్యానర్లు వేసుకున్నది, నియోజకవర్గాలలో ఫ్లెక్సీలు వేసుకున్నటువంటి ఫోటోలు వీడియోలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల దగ్గర మస్తుగా ఉన్నాయి. అవన్నీ స్పీకర్ సార్ టేబుల్ ముందు పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. అయితే దీంట్లో 2 సార్లు స్పీకర్ సార్ నోటీసులు పంపించింది కదా 10 మంది ఎమ్మెల్యేలకు. నోటీసులు పంపిస్తే 8 మంది ఎమ్మెల్యేలు రిప్లై ఇస్తున్నారు స్పీకర్ సార్కి, ఇద్దరు ఎమ్మెల్యేలు రిప్లై ఇయ్యలే. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఆయనే station Ghanpur MLA Kadiyam Srihari. Kadiyam Srihari open up అయిపోయిండు, నేను రాజీనామాకు రెడీ, ఇక నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా, నేను బీఆర్ఎస్ పార్టీలో లేను, ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలలో కూడా పోటీ చేస్తా, నన్ను సస్పెండ్ చేసినా సరే నేను మళ్ళీ పోటీ చేసి గెలవడానికి కూడా రెడీగా ఉన్నా అని చెప్పి చాలా క్లియర్ కట్గా కడియం శ్రీహరి ఓపెన్ అప్ అయిపోయిండు. తర్వాత దానం నాగేందర్ కూడా ఓపెన్ అప్ అయిపోయిండు. దానం నాగేందర్ టెక్నికల్గా దొరికిపోయిండు, అడ్డంగా దొరికిపోయిండు దానం నాగేందర్. దానం నాగేందర్కు వేరే ఆప్షన్ కూడా లేదు. అయితే దానం నాగేందర్ బాధ ఏంది ఇప్పుడు? ఎట్లయినా ఉప ఎన్నికలు వస్తాయి, ఒకవేళ స్పీకర్ సార్ నన్ను సస్పెండ్ చేస్తే నా పరువు పోతుంది, స్పీకర్ సార్ నన్ను సస్పెండ్ చేయకంటే ముందు నేనే రాజీనామా చేస్తే ఒక పని అయిపోతుంది కదా, నేనే రాజీనామా చేసి ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు రాబోతున్నాయి, ఆ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలతో పాటు ఖైరతాబాద్ ఉప ఎన్నిక కూడా కంటిన్యూ అయితే ఒక పని ఓడిచిపోతుంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికతో పాటు ఖైరతాబాద్ ఎన్నిక కూడా, అంటే బీఆర్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, దాంట్లో కలిపే ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత ఈ ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఒకవేళ దానం నాగేందర్ రాజీనామా చేస్తే వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి దానం నాగేందర్ క్లారిటీలోకి వచ్చిండు, ఎట్లయినా స్పీకర్ సార్ నన్ను సస్పెండ్ చేస్తాడు. ఎట్లా సస్పెండ్ చేస్తాడు? దానం నాగేందర్ ఎట్లా టెక్నికల్గా దొరికిపోయిండంటే, వాస్తవానికి నేను గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో. అలాంటిది దానం నాగేందర్ ఏదైనా పోటీ చేసే ముందు, ఇప్పుడు దానం నాగేందర్ ఏం చేసిండు, ఎంపీగా పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి. దానం నాగేందర్ ఎంపీగా పోటీ చేయాలనుకుంటే ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి. ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేస్తే పెద్ద ఇబ్బంది ఉండకపోతుండే. కానీ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి ఉండగా కాంగ్రెస్ పార్టీ నుండి బీఫామ్ తీసుకుని సికింద్రాబాద్ నుండి కిషన్ రెడ్డి పైన ఎంపీగా పోటీ చేసిండు. దానం నాగేందర్ ఏమనుకోని ఉండొచ్చు అంటే ఎంపీగా గెలుచుడితోటి ఎమ్మెల్యేగా రాజీనామా చేద్దాం అని అనుకోని ఉంటుండే. ఎందుకంటే దానం నాగేందర్కి ముందే తెలుసు, ఒకవేళ రేపటి రోజు బీఆర్ఎస్ పార్టీలు కోర్టుకు పోయారు అనుకో, నా దుకాణం బంద్ అవుతుంది, నన్ను తీసేస్తారు, నన్ను పీకేస్తారు, ఈ పదవిలోకి వెళ్ళి నా పదవి పోతుంది అని చెప్పి దానం నాగేందర్కు స్టార్టింగ్లోనే తెలుసు. కాబట్టి దానం నాగేందర్ ఎంపీగా పోటీ చేసాడు. ఎంపీగా గెలుచుడితోటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేద్దామని అనుకున్నాడు, కానీ వర్కౌట్ కాలే. సీన్ కట్ చేస్తే దానం నాగేందరు కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. ఏది బీఫామ్ పైన, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన ఎంపీగా పోటీ చేసిండు. ఇది టెక్నికల్ ఎవిడెన్సే కదా. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పదవి ఉండగా బీఆర్ఎస్లో గెలిచిండు, తర్వాత కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అఫిడవిట్ దాఖలు చేసిండు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీఫామ్ ఉంది, కాంగ్రెస్ పార్టీ గుర్తుపైన పోటీ చేసినటువంటి అన్నీ ఉన్నాయి. కాబట్టి దానం నాగేందర్ టెక్నికల్గా దొరికిపోయింది, దాంట్లో వేరే ఆప్షనే లేదు. పక్కా దానం నాగేందర్ ఉప ఎన్నికలు పక్కా, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. ఉప ఎన్నికలు వస్తాయి. ఒకవేళ స్పీకర్ కనుక నన్ను సస్పెండ్ చేసిండు అనుకో, ఖైరతాబాద్ జనం ఏమంటారు, దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి జంపు కొట్టిండు కాబట్టి దానం నాగేందర్ను పీకి పడేసిర్రు, దానం నాగేందర్ని సస్పెండ్ చేసిర్రు, దానం నాగేందర్ని తీసి అవతలేసిర్రు అని చెప్పి జనాలు కూడా మాట్లాడుకుంటారు. తర్వాత దానం నాగేందర్ని ఉద్దేశించి బీఆర్ఎస్ పార్టీలు కూడా మాట్లాడుకుంటారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు కూడా మాట్లాడుకుంటారు. కాబట్టి ఈ మాట మనకు రావద్దు. మనం ఏం చేయాలి, స్పీకర్ సార్ మనల్ని సస్పెండ్ చేయకంటే ముందే మనమే రాజీనామా చేద్దాం. రాజీనామా చేస్తే ఇజ్జతన్న దక్కుతుంది, రాజీనామా చేస్తే కొంత పరువన్న దక్కుతుంది. రాజీనామా చేసి ఇప్పుడు ఏం చెప్తాడు దానం నాగేందర్, ఒకవేళ సాయంత్రం ప్రెస్ మీట్ పెడితే రాజీనామా చేసే ఆలోచనలో ఉంటే, నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి నాకు అవసరం లేదు, ఇప్పుడు నేను కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తా, నేను అసొంటోని కాదు, వాళ్ళు వీళ్ళు నన్ను సస్పెండ్ చేసుడు ఏంది, నేనే ఆ పార్టీకి సస్పెండ్ చేస్తున్నా, నేనే ఈ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నా, ఈ ఎమ్మెల్యే పదవి కేసీఆర్ ముఖం మీద కొడుతున్నా అని చెప్పి దానం నాగేందర్ భారీ భారీ డైలాగులు చెప్పేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు. భారీ భారీ డైలాగులు కూడా గట్టిగానే వేయొచ్చు సాయంత్రం, ఒకవేళ రాజీనామా చేసే ఆలోచనలో ఉంటే. సో నాకు ఇప్పుడే వచ్చింది బ్రేకింగ్ న్యూస్, అదే నేను ఇప్పుడు చూసి అదే పర్సన్ అయినా. ఇగో చాలా క్లియర్ కట్గా ఏముందంటే, బ్రేకింగ్ న్యూస్, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయనున్న దానం నాగేందర్, విశ్వనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈరోజు సాయంత్రానికి రాజీనామా చేసే అవకాశం అని చెప్పి చాలా క్లియర్ కట్గా వచ్చినటువంటి వార్త. దానం నాగేందర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో గ్రూప్లలో తిరుగుతున్నటువంటి వార్త. తర్వాత తెలుగు స్క్రైబ్ అనేటటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్లో కూడా ఈ వార్త సంచలనమవుతున్నటువంటి పరిస్థితి. సో దానం నాగేందర్ మ్యాక్సిమం రాజీనామా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. రాజీనామా చేయడానికి కీలకమైనటువంటి కారణం ఏంది అంటే ఒకటే, స్పీకర్ నన్ను సస్పెండ్ చేస్తే పరువు పోతుంది, నేనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేస్తా. ఇదే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పోటీ చేస్తే ఏమవుతుందంటే బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యే పదవిని తీసి కేసీఆర్ ముఖం మీద కొట్టిన, ఆ అవినీతి పార్టీ నాకు వద్దని చెప్పి రాజీనామా చేసిన. ఇప్పుడు కాంగ్రెస్ అద్భుతమైన పార్టీ, కాంగ్రెస్ 6 గ్యారెంటీలు ఇస్తుంది, 420 హామీలు ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి అద్భుతమైనటువంటి వ్యక్తి, గొప్ప లీడరు, ఆ పార్టీలో నేను పనిచేస్తున్నా అంటే నా అదృష్టం. ఇప్పుడు మనం ఖచ్చితంగా కాంగ్రెస్కి వేయాలి, కాంగ్రెస్ కోటెత్తే ఇంకా నేను అభివృద్ధి చేస్తా ఖైరతాబాద్ అని చెప్పి భారీ భారీ డైలాగులు కొట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. సో మొత్తానికి దానం నాగేందర్ తను గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోతున్నాడు. దానం నాగేందర్ ఈరోజు రాజీనామా చేసేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్న చర్చ. రెండు వినబడుతున్నాయి. ఒకటి, రేవంత్ రెడ్డి డైరెక్షనే ఉంది దానం నాగేందర్ రాజీనామాలో అనేది ఒకటి. తర్వాత రేవంత్ రెడ్డిని దానం నాగేందర్ ఎన్నిసార్లు అపాయింట్మెంట్ అడిగి ఇస్తలేడట. రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు, రేవంత్ రెడ్డి అసలు మాట్లాడతలేడు, ఎన్నిసార్లు రేవంత్ రెడ్డి చెప్పినా రేవంత్ రెడ్డి కూడా వింటలేడు. సార్ మా బాధ ఏంది, మా పరిస్థితి ఏంది, మరి నువ్వే రమ్మని చెప్పినావు, వీళ్ళకి వచ్చినా, నువ్వే పోటీ చేయమన్నావు, పోటీ చేసినా, మరి ఇప్పుడు ఏంది పరిస్థితి, మరి నన్ను ఎవరు పట్టించుకుంటలేరు అనేటటువంటి ఆలోచనలో దానం ఉన్నాడు. రేవంత్ అన్న డెక్తలేడు, పట్టించుకుంటలేడు. కాబట్టి దానం నాగేందర్ డైరెక్ట్ రేవంత్ రెడ్డికే షాక్ ఇస్తున్నాడు. ఇక వద్దు నాకు ఈ పదవి వద్దు, నాకు కథ వద్దు, మళ్ళీ పోటీ చేస్తా, మళ్ళీ ఉప ఎన్నికలు రెడీ అవుతున్నా, ఈ ఎమ్మెల్యే పదవి అవసరం లేదు. ఎప్పటికన్నా డేంజరే దానం నాగేందర్కి ఎమ్మెల్యే పదవి ఉండడం వల్ల. కాబట్టి ఆ బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ మెంటల్ టార్చర్ రోజు నాతోటి కాదు, రేపు సస్పెండ్ అవుతావు అంటారు, ఎల్లుండి సస్పెండ్ అవుతావు అంటారు, 2 రోజులలో సస్పెండ్ అవుతావు అంటారు, ఈ అమ్మో ఇది నాతో అయితలేదు, ఇక రాజీనామానే బెటర్ అనేటటువంటి ఆలోచనలో దానం నాగేందర్ మొత్తానికి పదవికి రాజీనామా చేయబోతా ఉన్నాడు. నెక్స్ట్ ఉప ఎన్నికలు కూడా జరిగేటటువంటి అవకాశం ఉండొచ్చుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.